663.8 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇది భారత్ అప్పులు, ఎక్స్టర్నల్ డెట్. అంటే ప్రతి ఒక్క దేశము కూడా మీకు వాళ్ళ ప్రాజెక్టుల కోసం, అంటే ఒక భారీ రోడ్డు నిర్మాణం అనండి, లేదా మీరు ఒక చాలా పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేశారు, బ్రిడ్జ్ వెయ్యాలి అనుకున్నారు. సో ఇదంతా మీరు ఎలా చేస్తారు అంటే వివిధ దేశాల నుంచి లేదా World Bank, International Monetary Fund వీళ్ళ దగ్గర నుంచి మీరు అప్పులు తెచ్చుకుంటారు, వడ్డీ కడుతూ ఉంటారు. అలాగ భారత్ కూడా మీకు ఇలాగ ఎక్స్టర్నల్ డెట్స్ అన్నప్పుడు చాలా హై లెవెల్లో అప్పులు తెచ్చుకుంటూ ఉంటాం. ఎందుకు? దేశమంతా కూడా వివిధ ప్రాజెక్టులు. అలాంటిది ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక మాస్టర్ స్ట్రాటజీ, అంటే ఒక జీనియస్ స్ట్రాటజీని వీళ్ళు అవలంబిస్తున్నారు. ఎలాగా అంటే 2023 డిసెంబర్ ఢిల్లీ నుంచి మీరత్కి ఒక రోడ్, అంటే దీన్నే రీజనల్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అని అంటారు. అంటే ఢిల్లీలో మీరు ఫ్లైట్ దిగిన తరువాత హరిద్వార్ వెళ్ళాలి అని అనుకున్నారు అనుకోండి, హరిద్వార్, హిమాలయాస్, అక్కడి నుంచి చార్ధామ్ యాత్ర. సో మీరు కంపల్సరిగా ఢిల్లీ మీరత్ రోడ్లోకి రావాల్సిందే. ఇది ఒక హైవే, అద్భుతమైన హైవే. సో ఈ హైవే వేయడానికి మనం ఏకంగా 2000 కోట్ల రూపాయలు అప్పు చేసాం. ఎవరి దగ్గర? Asian development bank. So వీళ్ళ దగ్గర అప్పు తెచ్చుకున్నాం. అలాగే తమిళనాడు వీళ్ళు అర్బన్ వాటర్ డెవలప్మెంట్ అని అంటారు. అంటే నగరాలలో మీకు నీటి వసతి, దీనికోసరము వరల్డ్ బ్యాంక్ వద్ద 3000 కోట్ల రూపాయలు 2024 ఏప్రిల్ నెల వీళ్ళు అప్పు చేశారు. అంటే ఏకంగా ఎంత అయిందండి? 5000 కోట్లు. సో ఇది కాకుండా Housing and Urban Development Corporation, అలాగే రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అంటారు. ఇంకొక సంస్థ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్. ఇదంతా ఏంటి? మీకు ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలు. సో వీళ్ళంతా కూడా ప్రపంచ స్థాయిలో ఎన్నో బ్యాంకుల వద్ద అప్పులు చేశారు. మీకు ఇదంతా కలిపితే ఒక 11,000 కోట్ల రూపాయలు అవుతుందండి. ఇంతంత అప్పులు మనం తెచ్చుకున్నాం చూసారా. దీనికంతా కూడా ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. అంటే ఒకవైపు వరల్డ్ బ్యాంక్ అనండి, ఇంకొక వైపు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనండి, ఇలాగా వివిధ బ్యాంకులు వీళ్ళ దగ్గర నుంచి మనం అప్పులు తెచ్చుకున్నాం. దీన్నే ఎక్స్టర్నల్ డెట్ అంటారు. ఏకంగా 663.8 బిలియన్ అమెరికన్ డాలర్స్. సో ఇంత అప్పు చేస్తున్నాం చూసారా. ఇవాళ ఒక కొత్త ట్రెండ్ను మనము తీసుకువచ్చాము. మామూలుగా ఒక దేశము మీకు అప్పు చెయ్యాలి, వరల్డ్ బ్యాంక్ దగ్గర మనం అప్పులు అడగాలి, లోన్స్ కావాలి అన్నాం. వరల్డ్ బ్యాంకు కూడా ఇవ్వడానికి సిద్ధపడిపోయి ఉంటారు. వాళ్ళు మీకు అప్పులు ఇచ్చేటప్పుడు అమెరికన్ డాలర్ రూపేణ ఇస్తారండి.
అంటే అమెరికన్ కరెన్సీ, ఈ డాలర్ అనబడే కరెన్సీ చాలా స్టేబుల్గా ఉంటుంది. ఎప్పుడు కూడా మీకు దాని యొక్క డ్రాస్టికల్ డౌన్ఫాల్ ఉండదు, దాని విలువ పడిపోదు, చాలా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క దేశము కూడా అప్పు తీసుకునేటప్పుడు ఇలా అమెరికన్ డాలర్ మీదే ఆధారపడాలి అని ప్రపంచ స్థాయిలో ఏ దేశమైనా ఈ పనే చేస్తారు. కానీ ఫర్ the first time మనం ఏం చేశాము అంటే ఇది ప్రపంచ స్థాయిలో ఒక షాకింగ్ రిపోర్ట్ అండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్వయంగా మన దిగ్గజ సంస్థలకు చెప్పే విషయం ఏంటంటే, మీరు ఇక మీదట అమెరికన్ డాలర్లో అప్పు చెయ్యకండి. మరి ఎలా చేస్తారండి? మీకు అప్పు కావాలి కదా. ఒక 15,000 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ మొదలు పెడతారు, దీనికి డబ్బు కావాలి కదా. సో ఈ డబ్బు కావాలంటే ఎక్కడో ఒక దగ్గర మనం లోన్ తెచ్చుకోవాలి కదా, తర్వాత మన ఇంట్రెస్ట్ కట్టాలి కదా. అలాంటప్పుడు మీరు లోన్లు తీసుకునేటప్పుడు అమెరికన్ డాలర్ని వాడకండి. సో ఇది ఎలా చెయ్యాలి అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చే రికమెండేషన్, జాపనీస్ ఎన్ ఉంటుంది చూసారా, ఆ జాపనీస్ ఎన్ని తెచ్చుకోండి, అప్పుగా తెచ్చుకోండి, మనకు డాలర్తో పనే లేదు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్వయంగా చెప్తుందండి. ఎందుకు ఇలా చెప్తారు? ఇప్పుడు మీరు అమెరికన్ డాలర్లో వరల్డ్ బ్యాంక్ నుంచి మీరు అప్పు చేసుకున్నారనుకోండి, 5% ఇంట్రెస్ట్ పడుతుందండి. అదే జాపనీస్ ఎన్ అన్నారు అనుకోండి, 0% ఇంట్రెస్ట్, అంటే మీకు ఇంట్రెస్ట్ ఫ్రీ. అదేదో మీకు ఒక ప్రముఖ కంపెనీ ఉంది చూసారా, 0% 0%. అలాగా జపాన్ వాళ్ళు ఏమంటున్నారు, మా దగ్గరికి వచ్చి అప్పులు తీసుకెళ్ళండి, మీకు 0% ఇంట్రెస్ట్ అని చెప్పి చెప్తున్నారు. అసలు ప్రపంచములో ఇంత పెద్ద దేశం జపాన్ అంటే ఒక మేజర్ జీడిపి కదండి, చాలా పెద్ద ఒక ఎకనామిక్ ఫోర్స్ కదా. వాళ్ళు ఇలాగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ అనేది ఎందుకు ఇస్తారు అంటే, ఇక్కడే మీకు వాళ్ళ పూర్వ ప్రధానమంత్రి షింజన్ ఏబి అంటారు, ఆయన జపాన్ యొక్క ఆర్థిక వ్యవస్థను చూశాడు. చూసి రోజు రోజులకి వర్క్ ఫోర్స్ అనేది తగ్గిపోతుంది, ఏజ్డ్ పాపులేషన్ పెరుగుతుంది, సీనియర్ సిటిజన్స్ ఎక్కువ ఉంటున్నారు. మరి ఇలాంటప్పుడు జపాన్ యొక్క కరెన్సీని కాపాడాలి అంటే మనము పెద్ద లెవెల్లో ఎక్కడా కూడా ప్రొడక్షన్ చేయలేకపోతున్నాము, మన వర్క్ ఫోర్స్ తగ్గిపోయింది కదా. కాబట్టి వివిధ దేశాలకు మనం అప్పులు ఇచ్చి ఆ వడ్డీతో మన దేశాన్ని నడిపిద్దాము. ఇది ఈయన ఆలోచించిన ప్లాన్. సో దాంతో ఈయన ఏం చేశాడు, 60 to 70 trillion అండి, ట్రిలియన్ జాపనీస్ ఎన్ను మీరు ప్రింట్ చేయండి. ఇవాళ మనం ఏటీఎంకి వెళతాము, మనం కార్డు పెడతాము, డబ్బు వస్తుంది. ఈ డబ్బు ఏంటి, నాసిక్లో మన ప్రభుత్వం ప్రింట్ చేస్తుందండి. ఇది ప్రింటెడ్ నోట్స్ అంతే తప్ప ఇదేదో ఆకాశం నుంచి ఊడిపడదు. అలాగా జపాన్ వాళ్ళు ఏం చేశారు, ప్రింట్ చేయండి, ట్రిలియన్స్ ఆఫ్ ఎన్ని మీరు ప్రింట్ చెయ్యండి అని చెప్పి ప్రింట్ చేసుకుంటూ పోయారు. ఫైనల్గా ఏమైంది, ఎక్కడ పడితే అక్కడ కరెన్సీ, దాంతో జాపనీస్ ఎన్ యొక్క వాల్యూ డ్రాస్టికల్గా పడిపోయింది. ఇవాళ చూడండి, క్రెడిట్ కార్డ్ అని ఒక కాల్ వచ్చిందనుకోండి, వద్దురా బాబు అంటాం. అదే ఒక 15 ఏళ్ల క్రితం చూడండి, క్రెడిట్ కార్డ్ అంటే మనం ఆశ్చర్యంగా చూస్తాం. దీనిని మిషన్లో పెడితే డబ్బు వస్తుందా, ఈ కార్డుని ఇస్తే మనకు నచ్చిన వస్తువులు మనం కొనుక్కోవచ్చా, ఈ మిరాకిల్ ఎలా జరుగుతుంది, ఇలా ఆశ్చర్యపోయేవాళ్ళం. కానీ ఇవాళ ఎవరైనా మీకు ఫోన్ చేసి ఏమండి క్రెడిట్ కార్డు కావాలంటే మీరేమంటారు? బాబోయ్ దయచేసి మాకు ఈ అప్పులు వద్దు అంటాం. అలాగా జాపనీస్ యెన్ విపరీతంగా ప్రింటింగ్ చేయడంతో మీకు ఆ వాల్యూ అనేది టోటల్గా పడిపోయిందండి. ఇక భారత్ యొక్క కరెన్సీని చూసారనుకోండి, అంటే ఇండియన్ ఐఎన్ఆర్ చూసారు, 18% జాపనీస్ యెన్ ఈ వాల్యూని పోగొట్టుకుంటే డౌన్ఫాల్లో ఉంది. ఇక అమెరికన్ డాలర్తో కంపేర్ చేశారనుకోండి, చాలా దారుణమైన పర్ఫార్మెన్స్. మరి ఇంతంత డబ్బు జపాన్ దగ్గర ఉండిపోయింది. ఇప్పుడు మనము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే పాలకులందరూ కూడా గుజ్జూసు కదా, సో వీళ్ళకి ఎవరైనా వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తున్నారంటే అందరూ అక్కడే వాలిపోతారు. అలాంటిది జపాన్ వాడు ఏమంటున్నాడు, 0% ఇంట్రెస్ట్తో మీకు అప్పులు ఇస్తాను, వచ్చి తీసుకోండి అని అనడముతో వెంటనే ఆర్బీఐ గవర్నర్ ఏమన్నారు, అందరూ వెళ్ళి జపాన్ దగ్గర అప్పులు తెచ్చుకోండి, మనకు ఇక మీదట అమెరికన్ డాలర్ అక్కర్లేదు, అమెరికన్ డాలర్ అంటే 5%, జాపనీస్ యెన్ అంటే 0%, సో మన అప్పులంతా కూడా ఇక మీదట జాపనీస్ యెన్తోనే ఉండాలి అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చెప్పడము, మన పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలంతా కూడా ఇలాగ జపాన్ వాడి దగ్గరికి వెళ్ళి వరల్డ్ బ్యాంకు ద్వారా మాకు డాలర్ వద్దు, జాపనీస్ యెన్లో అప్పులు ఇవ్వండి అంటే వరల్డ్ బ్యాంక్ వాడు చేసేది లేక చచ్చినట్టు ఇలాగ మనకి లోన్లు ఇప్పిస్తున్నాడు. కానీ ఇందులో ఉన్న ప్రమాదాన్ని మీరు గమనించాలండి. అమెరికన్ డాలర్ అంటే గ్లోబల్గా స్టేబుల్గా ఉండే ఒక కరెన్సీ, అది కాదు అని చెప్పి జాపనీస్ యెన్ ద్వారా మీరు కుప్పలు తెప్పలుగా అప్పులు చేశారనుకోండి, రేపు చాలా పెద్ద లెవెల్లో మీరు నష్టాల పాలవుతారు. ఒక జీనియస్ స్ట్రాటజీ, ఒక మాస్టర్ స్ట్రాటజీ ఆర్బీఐ ఇలా ప్లాన్ చేయడంతో బోల్డ్ అంత ఇంట్రెస్ట్ ఇవాళ భారత్కి మిగిలింది. మన ఎక్స్టర్నల్ డెట్ అనేది చాలా వరకు తగ్గిందని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. ఈ వార్తలు మీరు విన్నారా? విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.